Me, where you I will be.
Hi అండి, ఈరోజు రాగి పిండితోటి పూరీలు చేస్తున్నాను. ఒక కప్పు రాగి పిండి వేసుకున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండి కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం రాగి పిండితో చేసామంటే ఇలా విడిపోయినట్టుగా వస్తాయి అన్నమాట. అందుకని అందులో గోధుమ పిండి కూడా కలపాలండి, కలిపితేనే వస్తాయి. అలాగే ఒక స్పూను ఇది సుజీ రవ్వ అంటారు కదండి, మనం ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ కొంచెం యాడ్ చేశాను. కొంచెం ఉప్పు అండి, ఉప్పు దానికి ఎంత సరిపోతుందో అంత వేసేసుకోవాలి. ఈ పిండి అంతా ఒకసారి చక్కగా కలిపేసుకొని ఆ తర్వాత వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనము చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా కలిపేసుకోవాలి. చపాతీ ఏంటంటే కొంచెం మెత్తగా ఉన్న పూరీలు బాగానే వస్తాయి, పిండి మరీ అంత గట్టిగా లేకపోయినా. మనం పూరీ కలిపేటప్పుడు మాత్రం కొంచెం గట్టిగా కలుపుకోవాలి, అప్పుడు బాగా పొంగుతాయి అన్నమాట పూరీలు. ఎంత వాటర్ పడుతుందో అంత వేసుకొని కలిపేసుకొని ఇలాగా దీని మీద ఒక ఆయిల్ చుక్కలాగా వేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఓ చుక్క ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకుంటే ఇదంతా నానిపోతూ ఉంటుంది. ఈలోపు మనము దీంట్లోకి కర్రీ చేసుకోవాలి కదండి, కర్రీ రెడీ చేసుకుందాము. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇదిగో 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఒక ఆలుగడ్డ, 4 పచ్చిమిరకాయలు, 3 పచ్చిమిరకాయలు తీసుకున్నానండి, కారంగా ఉన్నాయి. కొంచెం కరివేపాకు, కొన్ని అల్లం ముక్కలు అన్నీ కోసి రెడీ చేసేసుకున్నాను. అల్లం కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా నేను కర్రీకి రెడీ చేస్తున్నాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. అన్ని పోపు గింజలన్నీ వేసేస్తున్నాను. అలాగే ఎండుమిరగాయలు కూడా ఒక 2 ఎండుమిరగాయలు ఇలాగ ముక్కలుగా వేసేసాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. కరివేపాకు వేసుకున్నాక అన్నీ అందులో యాడ్ చేసేసుకోవడమే. ఇంకా అల్లం ముక్కలు, పచ్చిమిరకాయలు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఆలుగడ్డ ముక్కలు, ఉల్లిపాయలు కూడా అందులో యాడ్ చేసేసుకొని చక్కగా కొంచెం ఫ్రై చేసేసుకొని ఉప్పు వేసేసుకొని ఆ మూత తీసుకున్నాను, ఎందుకంటే ఈ కర్రీ మీద కుక్కర్ మీద మూత అనమాట. అది తీసుకొని మూత పెట్టేస్తున్నాను. ఒక 5-5 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గిస్తూ ఉండాలి. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు పసుపు అంతేనండి, కారం వేయట్లేదు. ఇలాగ 2-3 సార్లు చూసుకోవాలండి, లేకపోతే అది అడుగంటేస్తుంది అనమాట గిన్నె. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. వాటర్లో కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట ఇవి. వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు అలా ఉడికించేసామంటే రెడీ అయిపోయిద్దండి కూర. చూస్తున్నాను ముక్క దుంప ఉడికిందా లేదా చూద్దాము. దుంప ఉడికితే మనము ఇందులో ఒక 2 స్పూన్లు శనగపిండి కలిపేసుకొని వేసేసుకోవాలి. కొంచెం ఉడకలేనట్టుగానే ఉంది, చూస్తున్నాను మళ్ళీ ఒకసారి చూసి దుంప ఉడికిందో లేదో చూసి. ఉడికిపోయిందండి దుంప, చక్కగా మెత్తగా ఉంది. దుంప ఉడికితే అన్నీ ఉడికిపోయినట్టే చక్కగా. 2 స్పూన్లు శనగపిండి వాటర్లో వేసి కలుపుతున్నాను. కలిపేసుకొని ఆ కూరలో వేసేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ వాటర్ పోసినా పర్వాలేదు, తర్వాత గట్టిగా అయిపోయింది అన్నమాట కూర. ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా ఉంది కదా. తర్వాత ఇంకా గట్టిగా అవుతూ ఉంటుంది, అప్పుడు అంత టేస్ట్గా ఉండదు. కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి కూర. అయిపోయింది, దింపి పక్కన పెట్టేస్తున్నా, స్టవ్ ఆపేసాను. మళ్ళీ బాండి పెట్టేస్తున్నాను. ఇంకా పూరి రెడీ చేయాలి కదా. ఆయిల్ పోసాను. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదండి, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. పిండితోటి చేస్తున్నానండి. పిండితో మళ్ళీ ఆయిల్తో చేసామంటే ఇది రాగి పిండి కదా, కొంచెం విడిపోయినట్టుగా వస్తుంది అనమాట. చపాతీకి అయితే మాత్రం ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు. ఇలాగ ఆయిల్లో పూరీ చేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే చక్కగా చపాతీలు చేసేసుకోవచ్చండి. గోధుమ పిండి అలాగే రాగి పిండి కలిపేసుకొని ఇలాగా చపాతీల్లాగా ఒత్తేసుకొని మనం ఆయిల్ లేకుండా కాల్చేసుకోవచ్చు. చక్కగా పెనం మీద పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్నామంటే చపాతీలు రెడీ అయిపోతాయి.
ఇలాగ రెండు రెడీ చేసుకుంటున్నాను. ఒకటి చేసి పక్కన పెట్టాను, ఇంకోటి కూడా రెడీ చేస్తున్నానండి. చపాతీ చేసుకుంటేనే మంచిదండి చక్కగా, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేయాల్సిన పని ఉండదు కాబట్టి. ఎంత మనము రాగి పిండి వేసుకున్నా కూడా మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి. మామూలుగా ఇంట్లో పూరి అయితే ఎక్కువ చేయనండి, చపాతీలు చేస్తాను. బాగుంటాయి చపాతీలు కూడా, కాకపోతే వెంటనే తినేయాలి. చపాతీలు కానీ ఇంకా మెత్తగా కావాలని మీరు అనుకుంటే కొంచెం పాలు పోసుకొని కలిపేసుకోండి పిండి, చపాతీలు మెత్తగా వస్తాయి. పూరీలకైతే ఏమీ కలపాల్సిన అవసరం లేదు, మామూలుగా ఓన్లీ వాటర్ వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగ పూరీలు రెడీ అయిపోయాయండి. ఈసారి చపాతీ చేసినప్పుడు తప్పకుండా చూపిస్తానండి. ఈరోజైతే పూరీ చేశాను నేను.
Me, where you I will be.